నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివరుద్ర గురువు గారు ఉన్నారు. నమస్కారం గురూజీ.
అమ్మ నమస్కారం తల్లి.
గురూజీ, ఇప్పుడు మనకి గ్రామ గ్రహణ సమయంలో ఇంకొకటి ఏంటంటే పౌర్ణమి అమావాస్య టైంలో మనం ఉండేదానికంటే మన మానసిక పరిస్థితి కొంచెం వేరుగా ఉంటుంది అనేసి అంటుంటారు. అది నిజమేనా? ఒకవేళ ఉంటే ఎందుకు అలా? ఇప్పుడు నార్మల్ డేస్లో ఉన్నట్టు మనకి ఆ టైంలో ఎందుకు ఉండలేము? ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయంటారు ఆ టైంలో?
వస్తాం. గ్రహణం అంటే ఏందో తెలుసుకోవాలి మొదట. మనకేందంటమ్మా, తొమ్మిది గ్రహాలు ఉంటాయి.
అవును.
శుక్రగ్రహణం వచ్చేసి దేవాది దేవతలకి శత్రుగ్రహణం. అది ఒక విధంగా చెప్తే శుక్రుడు అనేవాడు అసురులకి గురువు.
ఓకే.
అసురులు అంటే ఎవరు? రాక్షసులు.
రాక్షసులు.
మరి ఆయన వచ్చేసి గ్రహణాలలోనే ఉన్నాడు.
అవును.
అంటే అదొక లోకం. ఇప్పుడు అసురులు దేవతలు ఇద్దరి మధ్యలో మహాసంగ్రామం జరిగింది. పాల సముద్రంలో మహాయుద్ధం జరిగి అమృత గడియలలో దేవాది దేవతలు అమృతాన్ని సాధించారమ్మా. అందులో వచ్చేసి రాహుకేతు ఇద్దరు ఏం చేశారంటే దేవతల రూపంలో వచ్చి కూర్చున్నారు తాగడానికి.
ఓకే.
అందరికీ మహావిష్ణువు పోస్తూ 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 వస్తున్నాడు అమృతం, అందరూ తాగుతున్నారు దేవతలు.
రాహుకేతు.
వీళ్ళిద్దరు కూడా పోసేశాడు.
ఓకే.
పోసేసినాక వీళ్ళిద్దరు ఇక విర్రవీగుతారు, ఆహాహాహా అని గట్టిగా అరిచి మేము తాగేసాం, మేము చిరంజీవులం అని అంటే తండ్రి అప్పుడు మోహిని రూపంలో ఉండి పోస్తుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడికి చాలా కోపం వచ్చి విష్ణు మహానీయుడికి వాళ్ళిద్దరు తలలు లేపేస్తాడు.
ఓకే.
అంటే కపటపు బుద్ధి ఆలోచన అంతా లేపినందుకు రాహుకేతులు ఇద్దరు ఇప్పటికీ సర్పంలాగా ఉంటారు.
అవును.
మనం పూజలు చూస్తూ ఉంటాం. అలా వాళ్ళ వరాలు వేరే స్థితిగతులు. మీకు ఇది ఎందుకు చెప్తున్నా అనేది మళ్ళీ అర్థమవుతుంది. ఇప్పుడు మీరన్న గ్రహణాల శక్తి అమావాస్యకి పదిహేను రోజులు, పౌర్ణమికి పదిహేను రోజులుగా తల్లి.
అవును.
What actually moon and sun does అంటే వాళ్ళు ఏం చేస్తారంటే డస్. ఇప్పుడు ఈ విధముగా సూర్యుడు ఉన్నాడు అనుకో అమ్మ, సూర్యుడిని చంద్రుడు దాటుతున్న ఈ తరుణం పదిహేను రోజులు. ఇప్పుడు ఇక్కడికి సూర్యుడు వచ్చేసాడు, మళ్ళీ ఇలా దాటిపోయే తరుణం పదిహేను రోజులు.
సూర్యుడు వచ్చేస్తాడు. చంద్రుడు వచ్చే
వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే అమ్మ పరిపూర్ణమైన స్థితికి వస్తారు ఇలాగా. ఎప్పుడు? పదిహేను రోజులకి. అంటే ఈయన నేను దాటుతున్నాడు కదా, ఈ దాటుతున్న సమయంలో ఇద్దరికిద్దరు ఒకళ్ళు ఒకళ్ళు నీడలు పడతాయి కదా, ఇలా ఇలా పడ్డ ఆ నీడలే పన్నెండు గంటల సమయం అమావాస్య పౌర్ణమి.
అవును. అవును.
అంటే ఇలా దాటిపోవడం చంద్రుడు, దాటిపోవడం సూర్యుడు, అమావాస్య.
ఓకే.
సూర్యుడు పైకి ఉంటేనేమో ఆ రోజు మనం చూస్తున్న ఈ గ్రహణాలకి చీకటి, అంటే అప్పుడు చంద్రుడి కింద ఉంటాడు కదా.
ఓకే.
ఇప్పుడు చంద్రుడి కింద ఉంటేనేమో పౌర్ణమి, అప్పుడు పైకి ఉంటాడు కాబట్టి.
అవును. పైనుంటా.
ధర్మశాస్త్రం ప్రకారంగా గ్రహణం ఏమిటి బాగా గమనించాలి. సూర్యచంద్రులోకే బాగానే ఉన్నారు వాళ్ళిద్దరూ, బాగానే తిరుగుతారు పదిహేను రోజులకు ఒకసారి, ఇటు రౌండ్ అటు రౌండ్.
<laughs>
గ్రహణం ఎవరు? సూర్యుడు చంద్రుడు పోయినాక మిగతా ఏడు గ్రహాలు ఉంటాయి.
అవును.
ఈ ఏడు గ్రహాలలో ఏం చేస్తాయంటే ఈ గ్రహణంలో సూర్యుడు చంద్రుడు కూడా ఒకరినొకరు తలబడతారు.
ఓకే.
సూర్యుడు చంద్రుడు ఏం చేస్తాడంటే అమ్మ, గ్రహణం రోజు మొదట మాట్లాడితే ఇలా మూమెంట్ ఉంటుంది, పోతుంటారని చెప్పినా కదా, పదిహేను సెకండ్ల నుంచి మొదలు పెడితే అమ్మ వాళ్ళు పన్నెండు గంటల వ్యవధిలో పూర్తయిపోతారు ఒకళ్ళకు.
అవును. పూర్తయిపోతారు.
గ్రహణం రోజు వీళ్ళిద్దరు కదలరు, ఒక నలభై ఐదు నిమిషాలు ఇలానే ఉంటారు. ఇది గ్రహణం.
ఓకే.
అంటే ఎందుకు కదలరు యాక్చువల్లీ అంటే, గ్రహణాలు అనేది అతి నీలలోహిత కిరణాల ప్రభావముతోని సూర్యుడిపై ఉన్న ఏదైతే దుమ్ము ధూళి కొన్ని వ్యర్థాలు ఇప్పుడు భూమి నుంచి కూడా ఎన్నో పోతున్నాయి పైనుంచి, అలాగా ఎన్నో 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 గ్రహాల నుంచి వచ్చి వాటిపైన ఒక తుప్పులాగా పేరిపోతుంది.
అవును. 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 ఓకే.
గమనించాలి. ఇప్పుడు ఈయన ఇలా రొటేట్ అయ్యాడు అనుకో అమ్మా, ఈయనకి రొటేట్ అయినప్పుడల్లా ఏం కాదు.
అవును.
ఈయన ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్గా భూమండలం మీదకి ఆ ఉన్న డస్ట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క micro level of polluted dust భూమి మీదకి రాగలుగుతుంది.
ఓకే.
వచ్చేసి మన మీద పడడం చేత will get a skin, ముఖ్యంగా ఇన్ఫెక్షన్స్ గ్రహణాల రోజుల్లో ఇది శరీరానికి ఇబ్బంది ఇది.
అప్పుడు ఆ రేస్ అనేవి అవి మనకి ఓకే.
మరి what about immature babies, అంటే ఇమ్మెచ్యూర్గా ఎదిగిన ఆ బ్రెయిన్స్ ఏంది, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి ఏమిటి, తర్వాత డెలివరీ అయిపోయిన తర్వాత బాలంతల పరిస్థితి ఏంది, వాళ్ళు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి కదా.
అవును. అబ్బే! ఓకే.
ఇప్పుడు అంటే మీరు అన్నారు స్వామి బాగానే చెప్పారు, సైంటిఫిక్గా అదేదో దుమ్ము పడుతుంది అని చెప్పారు, మాకు బాగానే అర్థమైంది.
అంటే అక్కడ ఓన్లీ స్కిన్కే కదా ప్రాబ్లం.
కానీ వీళ్ళ ముగ్గురు పరిస్థితులు ఏంది, స్కిన్ ఎలర్జీ, ఎందుకంటే అతి నీల లోహిత కిరణాల వల్ల అక్కడ నుంచి ఆ పైనుంచి దుమ్ము పడుతుంది, ఆ దుమ్ము అనేది మన మీద పడకూడదు, ఆ డస్ట్ అనేది అని అంటారు కదా.
అవును.
ఇప్పుడు ఈ ముగ్గురికి ఎఫెక్ట్ ఏమవుతుంది అంటే అమ్మా, వీళ్ళకి ఆ క్షుద్ర ప్రయోగాలు చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో సూర్యుడు చంద్రుడు కదలకపోతే వాళ్ళ యొక్క పూజ పరిపూర్ణంగా దైవాధీనమైన శక్తులన్నీ కట్లు వేయడం పడడం చేత వీళ్ళందరూ మేలుకుంటారు.
ఓకే.
ఈయన ఇంటి యజమాని లేడనుకో అమ్మా, మరి ఈయననే రాజు ఇంటికి వాచ్మెన్గా, ఇంకా ఆయన తాళం చేతులు వేరే వాళ్ళకు కూడా ఇస్తాడు, ఇంకా ఆయన కావాల్సిన వాళ్ళని తెచ్చుకుంటాడు, ఇంకేమేమో చేయగలుగుతాడు, అతిథి మర్యాదలు కదా.
అవును. అవును.
ఇప్పుడు ఇంటి యజమాని ఉన్నాడు అనుకోండి, ఈయన సిస్టమేటిక్ ఉంటాడు కదా.
అవును.
ఈ క్షుద్ర పూజలు చేసే వాళ్ళందరూ వీళ్ళే. వీళ్ళు ఏం చేస్తారంటే పరమాత్ముడు ఇచ్చిన మహాజ్ఞానంలో సూర్యచంద్రులు ఈ కాంతికి సంబంధించిన ఎప్పటికైనా ప్రతిబింబాలు కాబట్టి వాళ్ళిద్దరు పనిచేయని సమక్షంలో వంద శాతం ఇప్పుడు ఇలా వచ్చింది, ఇలా ఉన్నారు సూర్యుడు చంద్రుడు ఇలాగా అంటే ఇప్పుడు వచ్చినప్పుడు కొంచెం యాడ్ అయినప్పుడు ఓన్లీ టెన్ పర్సెంట్ నీడబడ్డది కదా, టెన్ పర్సెంట్ పూజ ఫలితం, twenty thirty forty sixty eighty ninety, ఇప్పుడు హండ్రెడ్కి ఇలా వచ్చినప్పుడు వాడు ఏ పూజ చేసినా సక్సెస్ అవుతుంది అనమాట.
ఓకే. అవును. అవును. okay.
ఎందుకంటే పైనుంచున్న గ్రహణాలే ఈయనకు అనుమతి ఇచ్చేస్తాయి. వంద శాతం కలిసాయి కాబట్టి ఇక్కడ వంద శాతం పూజ ఫలితం క్షుద్ర పూజలల్లా. ఈ వంద శాతం దైవాధీనంలో కూడా పూజ చేయొచ్చు.
ఓకే.
కానీ మన వాళ్ళు చేయరు. ఎందుకంటే గ్రహణం అనేసరికి మనకు భయం.
అంటే ఇప్పుడు క్షుద్ర పూజలే కాదు, మనం దేవుణ్ణి పూజించినా కూడా ఫలితం వస్తుంది కదా.
దేవుణ్ణి చేసిన ఫలితమే కదా. నేను అనేది ఏంటంటే ఇక్కడ కొందరు మహానుభావులు ఏం చేశారంటే భయం పెట్టేశారు. ఇప్పుడు భయం పెట్టడం చేత చెడుకే కదమ్మా ఎక్కువ శాతం మనుషులు. ఇప్పుడు పది మందిలో ఒకడు చెడ్డోడు ఉన్నాడు అనుకోండి, వాడి చేతుల్లో రాయి ఉందనుకోండి, వాడు ఎవరిని కొడతారో తెలియదని తొమ్మిది మంది పారిపోతారు.
అవును.
కానీ తొమ్మిది మంది ఎగబడితే మనమాని కొట్టొచ్చుగా, అలా కొట్టరు.
అవును.
కాబట్టి ఇక్కడ ఏం చేస్తారంటే అమ్మ, భయం అనేది ఏదైతే పెట్టేశారో పూర్వం నుంచి అది అలా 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 వచ్చేస్తే దేవుడు కనబడ్డాడు కదా కలియుగంలో.
అవును.
కనబడేదంతా ఎవరు? క్షుద్ర పూజలు చేసేటోడు.
క్షుద్ర. అవును.
వాడు ఎలా ఉంటాడు? బారెడు హైట్ ఉండి నల్లగా ఉండి వాడు ఏడును గుడిసెలో కూర్చొని ఏదో చేస్తూ ఉన్నాడంటే అప్పుడు మరి అమ్మ మా ఇంట్లోకి ఏమైనా అవుతుందేమో, మా బిడ్డలకి ఏమైనా అవుతుందేమో, మా ఇంట్లో ఏమైనా అవుతుంది అందరు పరిగెత్తారు కదా, ఈ భయం.
అవును.
కానీ వాడిని తన్నేవాడు కూడా ఉన్నాడనేది ఆ ప్రచారణ తగ్గిపోయింది ఒకప్పటి నుంచి.
అవును.
అలా అవడం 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 ఏమైపోయింది, గ్రహం అనేసరికి దయ్యాలనేది బయటపడ్డది, గ్రహం అనేసరికి క్షుద్ర పూజలు, గ్రహణం అనేసరికి చేతబడులైనా వచ్చింది కదమ్మా.
అంటే గ్రహణ సమయంలో గుళ్ళు,
పూజ చేస్తే పరిపూర్ణమైన బలం వంద శాతం వస్తుంది. నేను వందల వీడియోలలో మొత్తుకుంటుంది కూడా అదే.
కానీ ఎన్నో గుళ్ళు కూడా మూసేస్తారు కదా.
ఎన్నో గుడులు మూయకూడదు. ఎవడు ఏ ఏ శాస్త్రంలో రాసింది అంటున్నా నేను, ఆ శాస్త్రం విలువ నాకు చెప్పాలి అంటున్నా. నేను కూడా అడుగుతున్న ప్రశ్న, ఏ శాస్త్రంలో గ్రహణ సమయంలో గుడులు మూతపడాలి అని రాస్తుంది? అందుకే ప్రతి గుడిలో శివలింగం ఉండాలి.
ఓకే.
అటేడు లోకాలు ఇటేడు లోకాలు, అతల వితల సుతల మహాతల రసాతల పాతాల అంటే కిందికి భూమండలంలో ఏడు లోకాలు, పైన ఏడు లోకాలు.
ఓకే.
ఇన్ని లోకాలకు అధిపతి ఎవరు కదా?
శివుడు.
మరి ఇన్ని లోకాలకి అధిపతి అయిన నా తండ్రి పరమశివుడిని ఎవరు బందీ చేయగలరు? మరి బందీ కానివాడు ఒకడు ఉన్నాడు కదా, అందుకే ఆయనని ప్రతి గుడిలో పెట్టాలి.
అవును. ఓకే.
అందుకే ఆయన యొక్క ఊరిలో శివలింగం లేకపోతే ఊరే అపవిత్రం అంటారు. శాస్త్రం ఉంది ఏది, అందుకు పెడతారు ఆయనని, ఊరికే పెట్టరు.
ఓకే.
శ్మశానంలోనే ఆయన పెత్తనం చేస్తున్నాడు అంటే మానవ శరీరాల మీద చేయలేడా అమ్మా? ఆలోచించాలి. ఇప్పుడు నేను శివభక్తున్నాను చెప్పట్లేదు, దేవాది దేవతలకి కట్లున్నాయి, దేవాది దేవతలకి మూసేస్తారు, నేను ఒప్పుకుంటా. కానీ శివలింగం ఉంటే మరి ఆ గుడి మూయాల్సిన అవసరం లేదు కదా.
ఓకే.
మరి ఇంత శాస్త్రం ఎందుకు చెప్పలేరు పూర్వీకులు? చెప్పారు. ఇంత శాస్త్రత మనం ఎందుకు మనం నేర్చుకోవట్లేదు అంటే ఓపిక లేదు. గ్రహణం అనగానే అందరు ఇంట్లో ఉంటారు.
ఓకే.
గర్భవతులు ఎందుకు పడుకొని ఉండాలి, పాలే తాగాలి అని అంటే అమ్మ స్వతహాగా ఆవిడ బలహీనురాలు కాబట్టి ఈ బయట ఈ వాతావరణం చేత ఇంకేదైనా ఎఫెక్ట్ అవుతుందేమన్న ఆలోచనతో వాళ్ళని నిలకడగా ఉండాలి.
అవును.
బాలెంత కూడా బలహీనతరాలే కదా, బిడ్డను గణేసింది.
అవును.
ఈ ఇమ్మెచ్యూర్ బేబీలు కూడా బలహీనుడే కదా.
అవును.
ఈ ముగ్గురు బలహీనులు, అందుకు జాగ్రత్తగా ఉండాలి. అంతేకాని వాళ్ళని వచ్చి ఎవరు కదిలియరు, బాగా గమనించాలి.
ఓకే.
ఇప్పుడు నేనున్నా, మీరు నన్ను కొట్టారనుకోండి, రిటర్న్ నేను కొట్టగలుగుతా, కానీ వాళ్ళు కొట్టలేరు కదా తల్లి, వాళ్ళు బలహీనంగా ఉన్నారు కదా.
అవును.
ఇది శాస్త్రం, అది చెప్పాలి అంటున్న ఛానల్లో వచ్చి కూర్చొని మహానుభావులు, పీఠాధిపతులు, మతాధిపతులు మేము పెద్ద అని చెప్తారు కదా. ఈ పెద్ద మనుషుల పెద్దనం అంతా సమాజం కావాలన్నప్పుడు సమాజం కాపాడప్పుడు చెప్పాలి. వాడెవడో వచ్చి శ్మశానంలో కూర్చొని కోడిని కోస్తుంటే మనం చూసుకుంటూ కూర్చుంటాం. ఇది కోడిని సమాజంలో కోసేసి అది శివపూజ అంటామా?
అంటే మన భయాన్ని వాళ్ళు బిజినెస్ చేసుకోవడం అంతే కదా.
బిజినెస్ అని కాదు అది, ఇది మహారాజవ్యూహం ఇది. అర్థమైందా అమ్మ? రాజ్యంలో అందరూ నా మాట వింటే రాజవ్యూహం అంటారు దాన్ని. కొందరు నా మాట విన్నారనుకోండి, దాన్ని ఏమంటారు తెలుసా? గూడు పుటానం అంటారు. ఆయన భలే చెప్తాడయా, వాళ్ళ కుటుంబం తర్వాత కుటుంబం అంతా బాగుపడడానికి అని చెప్పి నిజమైన వాడిని కూడా ఇప్పుడున్న రోజులలో ఆ సీటు దిగేదాకా ఎంబడబడతాం మనం. ఎవరు పడతారు? అది మన వాళ్ళే. ఛత్రపతి శివాజీ లాంటి వాళ్ళు కూడా అమ్మ ఎన్ని కష్టాలు పడితే ఈరోజు మీకు మాకు ఈ ప్రపంచం. సంభాజీ మహారాజు విషయంలో కూడా ఎంత జరిగింది సినిమా చూసాం మనం కదా. మనం ధర్మం వైపే నిలబడాలి. కొంతమంది తట్టుకోలేరు, కానీ వాళ్ళు తట్టుకొని గెలిచి ఈరోజు సంభాజీ మహారాజుకి శివరాజీ మహారాజుకి ఎంత పేరు వచ్చింది. కాబట్టి ఏంటంటే అమ్మా ఇట్లా తట్టుకోవట్లేరు అంటున్నా నేను. ఇప్పుడు మనం మాట్లాడే విషయాలు పోతే డీప్కి పోతే ఎలా ఉంటాయంటే పెద్ద వైల్డ్ డిస్కషన్లా ఉంటుంది అది. కానీ నేను ఈ పీఠాధిపతులు మఠాధిపతులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా చెప్పే విషయం ఏంటంటే ఛానల్ ద్వారా అమ్మ వాళ్ళందరూ ఇప్పుడు ఏకమై మన యొక్క సంస్కృతి విలువలు చెప్పాలి. గ్రహణం అనగానే ఒక ఆయన వచ్చేసి ఇక యుగాంతం అయిపోతుంది గ్రహణం అని చెప్తాడు ఆ రోజు కూర్చోబెట్టి. నీకేం తెలుసు గ్రహణం గురించి? సమాజాన్ని నువ్వు బాగుపరచడానికి ఒక సాధు సంతుల అవతారం తీసుకున్న తర్వాత ఎంత పెద్ద ప్రమాదం వచ్చినా పరమాత్ముడున్నాడు అని చెప్పలేకపోతే మనకెందుకు విలువ? వ్యాధి పుట్టక ముందుకే పరమాత్ముడు మందు కనిపెట్టాడని శివపురాణంలో నాలుగో సంపుటంలో ఎనిమిదవ లైన్లో రాసి ఉంది. అంటే దాని అర్థం ఏంది? వ్యాధి పుట్టక ముందుకే మందు కనిపెట్టిండు. మళ్ళీ ఇది ఎక్కడుంది తెలుసా అమ్మ? ధన్వంతరిలో రాసి ఉంటుంది ఇది.
ఓకే.
ఔషధ గుణాలు. ఈ ధన్వంతరి ఎవరు? మనం అమృత కలశం. ఈ అమృత కలశం ఎక్కడి నుంచి వచ్చిందంటే అప్పుడు దేవాది దేవతలు చేసేటప్పుడు మొదట వచ్చిన ఆ కలశం పేరే అమృతం కదా. ఇంత వివరంగా ఉన్న శాస్త్రంలో నొప్పి అయ్యేటప్పుడు కూడా ఏ మందు వాడాలో ఇప్పటికీ సస్పెన్స్లో ఉన్నాం మనం. వ్యాధి ముట్టక ముందు పుట్టక ముందుకే మందు కనిపెట్టిన పరమాత్ముడు ఇప్పుడు మనకు వ్యాధి వచ్చింది, దెబ్బ తగిలింది, ఏ మందు పెట్టాలో అని ఎదురు చూస్తున్నాం. మరి జ్ఞానం పరమాత్ముడు ఇచ్చాడు, కానీ దాన్ని పరిపూర్ణంగా తీసుకోలేని మనం బలహీనులం. కొంతమంది గురువులు కూడా చెప్పాలా ఏ విధంగా ఈ విధంగా ఏ విధంగా అని చెప్పండి. ఎంతసేపు శివరుద్ర సాధువు గొప్ప అని చెప్పుకుంటే ఓ రోజు నేను మట్టిలోకి పోతా, అప్పుడు డిసైడ్ చేస్తాడు నన్ను ఎర్ర మట్టిలో పెట్టాలన్నా బంక మట్టిలో పెట్టాలని పరమాత్ముడు ఆయన.
<chuckles>
ఏ మట్టిలో పెట్టినా ఈ శరీరం చెదలపాలేమ్మా. చెదలపాలయ్యే ఈ శరీరానికి మనం విలువలు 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 అని మాట్లాడుతున్నాం. కానీ విలువ ఎక్కడొస్తుంది తెలుసా? ఆ మట్టిలో పూడ్చడానికి మనిషికి చేతులు రాకూడదు మనల్ని. అది నిజమైన సాధు సంతుల లక్ష్యం. అది శివాజీ మహారాజు బతికొస్తే బాగుండని ఈ రోజుల్లో ఎంతమంది అనుకోవట్లేరు, శంభాజీ మహారాజు వస్తే బాగుంటుంది ఎంతమంది అనుకోవట్లేరు. ఒక మాట అదమ్మా అసలైన జీవితం, అలా బతకాలి అంటున్నాను అంతే. కానీ గ్రహణం వచ్చిందంటేనే ఇంత భయమా, ఇక్కడో తుఫాన్ వచ్చిందంటే మనకి ఇంత భయమా అంటే నువ్వు చేసుకున్నదే కదా, నువ్వు ఏ విధంగా చేస్తే ఆ విధంగా అనుభవిస్తున్నాం. కాబట్టి అలా చేయడం ఎందుకు? ఎందుకు అందరం సనాతన ధర్మంలో ముందుకు వెళ్ళలేం? ఎందుకు సనాతన ధర్మం గొప్పతనం తెలుసుకోలేం? కొందరే ఎందుకు తెలుసుకోవాలి, అందరే ఎందుకు రాకూడదు? ఒకరు చెప్తుంటే మిగతా వాళ్ళకి నచ్చదు అని అంటే మరి నీలో ఉన్న అసలైన కుళ్ళు కుతంత్రాలు తీయనంత వరకు ఆ గ్రహణం నిజంగా పనిచేస్తుంది పైన. అదే అమ్మ విషయం.
ఓకే. ఇప్పుడు పౌర్ణమి అమావాస్య రోజు కూడా మనకి అంటే సేమ్ ఎఫెక్టే ఉంటుందండి.
జాగ్రత్తలు. ఇప్పుడు చెప్పింది సేమ్ ఎఫెక్ట్ ఉండదు. గ్రహణం వేరు. గ్రహణం ఏంటంటే సూర్యచంద్రులు కదలరు, నలభై నిమిషాలు ఇరవై నిమిషాలు కదలరు.
ఓకే.
ఈ పౌర్ణమి అమావాస్యకి వాళ్ళు కదులుతారు కదమ్మా, అది వివరణ.
అవును. ఓకే. ఓకే. గ్రహణం గురించి అంటే ఆ రోజు జరిగే దాని గురించి చాలా చక్కగా మన ప్రేక్షకులకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం తల్లి.
చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.